ఇవి చూడండి, ఇది గుడ్లు పెడతాందంట. దీనిలోకి టెన్షన్ టెన్షన్ అయిపోయింది. అందుకోసం గుడ్డు పెట్టేదానికి తలాడుతాంది. నిన్న మనకు పిల్లలు ఇడిగినాయి కదా, దాంట్లకు నిన్న ఏం తినలేదు. ఈరోజు వచ్చి దడ బెల్లంతో కలిపిండే నీళ్ళు ప్లస్ సద్దలు, రాగులు, బియ్యము అన్నీ కలిపిండి మిక్సీలో వేసి నున్నగా పిల్లలు తినే విధంగా రెడీ చేసిండేటివి ఈ రెండు. ఇది మొదటి రోజు ఇది చేసేది. నిన్న మనము దీనిలకు ఏం పెట్టినలేదు. ఫస్ట్ రోజు ఏం తిండి అవసరం లేదు, ఇడిగిండే మొదటి రోజు. చూద్దాం దీంట్లో ఉండే పిల్లల్ని మొత్తం. నీళ్ళు మొదటగా నీళ్ళు పెట్టాల. మొదటగా నీళ్ళు, ఈ సద్దలు రెండు కలిపి మొత్తంగా పెట్టేయాలి.
పిల్లలు బయటకు రాని.
వస్తాయి వస్తాయి వస్తాయి. ఇది మొదటి రోజు. రెండవ రోజు, సారీ, రెండవ రోజు ఇది బెల్లంతో కలిపిన నీళ్ళు పెడితే జీర్ణశక్తి పెరిగి దాని లోపల ఏమన్నా మలినాలు ఉంటే కడుపులో అవంతా నీట్గా బయట వచ్చేస్తాయి. పిల్లలు శక్తివంతంగా ఉంటాయి. కడుపులో ఉండే గలీజ్ అంతా బయట వచ్చేస్తే పిల్లలు 11 పిల్లలు మనం ఇడిగినాయని చెప్పినాం కదా, 11 పిల్లలు ఇంకా గద్దలు, ముంగీసులు, తర్వాత కుక్కలు దీనిలతో కాపాడుకోవాలి. అందువల్ల ఒక వారము వరకు బుట్టి కిందే వేస్తారు. మార్నింగ్ టైంలో వాళ్ళ అమ్మకు దీనిలకు ఇది సద్దలు కానీ ఈ నీళ్ళు పెట్టుకుంటా ఒక వారం ఈ విధంగా వస్తే ఆటోమేటిక్గా పిల్లలన్నీ గట్టినవుతాయి. ఎందుకంటే ఇది మెయిన్ జాతి కోడి, మొత్తం అన్నీ దాన్ని ఏమంటారు, పందెం కోళ్ళకు సంబంధించింది అన్నీ. ఇవన్నీ ఒక్కసారిగా ఇవి అయినా కానీ మనకు ఒక దీటుకు 10,000 గ్యారంటీగా మిగులుతుంది. ఇవన్నీ ఇది చేసుకుంటే 10,000 కంటే ఇంకా ఎక్కువ అవుతుంది. పుంజులు ఎక్కువ పడినాయనుకో ఎక్కువ డబ్బులు. ఒక్కో పుంజు యావరేజ్గా ఒక 2,000 వేసుకున్నా కానీ ఒక 5 పుంజులు పడినా కానీ 10,000 అయిపోతుంది.
పెట్టలు పాడు కోసుకొని తినేదానికి పనికొస్తాయి. అవి కానీ తీసుకుంటారు. 1500 అట్లా పోతాయి పెట్టలు. ఓ రకంగా బాగు రెడీగా బాగుండింది అనుకో.
పిల్లలు
ఇంత జాతి పిల్లలు
రేపు పిల్లలన్నీ బాగా
మొత్తం పిల్లలు, ఇవి మొత్తం పిల్లలు. ఇలా బెల్లం నీళ్ళు.
అట్లా కూర్చొని బాగా కనిపిస్తాను. ఇంకా అమ్మ కోడికే చెప్పు.
అది దీని నాయన వచ్చి వేరే దగ్గర ఉంది. అది ఒకవేళ కుదిరిందనుకో దాన్ని కానీ మనము చూపించేదానికి ట్రై చేస్తాం. అది ఆల్రెడీ ఒక పందెం గెలిచిందంట. చనిపోయింటే ఈ పిల్లలు కానీ చనిపోతాయి అని చెప్పేసి ఒక మూఢనమ్మకం ఉండదు. అదైతే చనిపోలేదు. ఇవన్నీ మొత్తం మనకు ఒక గుడ్డు కానీ వేస్ట్ కాకుండా మొత్తం 11 పిల్లలు విడిగేయింది. దానికైతే ఆ కుక్కలు ఒక పక్క, పాములు ఒక పక్క, ఇంకో దానికి దాన్ని ఓపెన్గా పెట్టినాము. మూడే మూడు మాత్రమే విడిగినింది ఫైనల్గా వచ్చే గుడికి. లేకన్నా ఉంటే అది కానీ మొత్తము విడిగయిందో. అంటే ఇట్లా కోళ్ళను నమ్మకూడదు. ఏమి
సరిగ్గా
ఈ కోడి అయితే దీనికి గోమారు పడదు, ఏం పడదు ఈ జాతి కోడికి. దానికైతే చిన్నది ఉండదు, అది 10 రోజులైనా లేదు, 11 రోజులైనా లేదు గుడ్ల మీద నుంచి. దానికైతే పూర్తిగా గోమారు పడినింది. బోటెక్స్ అని చెప్పేసి ఆ మందు రాయింటే మళ్ళీ తగ్గిపోయింది. ఇప్పుడు దాన్ని అయితే బయట ఇసిపెట్టేస్తాము. ఇవి జాతి పిల్లలు కాబట్టి కొంచెము కేర్గా తీసుకొని దీనిలోని ఖచ్చితంగా ఈసారి పూర్తిగా ఇవి పెద్దవయ్యేంత వరకు మీకు అప్డేట్ ఇస్తాము. ఈ వీడియోలలో పెడతానే ఉంటాము కంటిన్యూగా ప్రతిరోజు.
చూడండి.
ఇది ఈ వీడియో అయితే పెడతానే ఉంటాం. ఇవి ఏ విధంగా ప్రతిరోజు పెద్దవవుతూ ఉంటాయి, రెక్కలు వస్తూ ఉంటాయి, మొత్తం చూపిస్తాం. ఇది 3 రోజుల వరకు బయట పోయేదానికి ఇష్టపడదు పెద్ద కోడి.
ఇంకో కోడి దీన్ని ఇంకో కోడి పెట్టినాము. అది కంటిన్యూగా గుడ్లు తినేస్తానింది. కంటిన్యూగా గుడ్లు తినేస్తుంది. రోజుకొక గుడ్డు, రోజుకొక గుడ్డు, 15 రోజుల్లో మొత్తం 15 గుడ్లు, 12 గుడ్లు, మొత్తం 12 గుడ్లు 15 రోజుల్లో తినేసింది. ఇది ఈ విధంగా తినేస్తుంది అని చెప్పేసి ఇంకో కోడి కింద పెట్టింటే అది కానీ ఇడిగింది. కానీ దీనికి లేట్ అవుతుంది కాబట్టేసి మళ్ళీ ఆ పిల్లని బయట తీసినాము. తీసింటే ఆటోమేటిక్గా ఆ పిల్ల అనేది చనిపోయింది. వాళ్ళమ్మ కింద వేడి ఉండాల ఒక 2 రోజులు, అది లేక చనిపోయింది. ఇంకా పుంజు వచ్చేసి అది చనిపోయింది. అది వెంటనే అది గుడ్లు తినేసేది అయితే దాన్ని గుడ్లు తీయడం ఆలస్యము, ఆటోమేటిక్గా పుంజు దగ్గరికి పోయి మళ్ళీ గుడ్లు పెట్టే స్టార్ట్ అయింది. అటువంటి కోళ్ళు గుడ్లు పెట్టేదానికి మాత్రం పనికొస్తాయి. అది జాతిలో ఉంది కానీ దానికి బుద్ధి సరిలేదు. ఈ విధంగా.